Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ శుభవార్త. ప పసిడి కొనాలనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు మళ్ళీ ఈ రోజు అనేది తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు మళ్ళీ బంగారు ధరలు అనేది దిగొచ్చాయి ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ అనే మరొకసారి చెప్తున్నాను. తొందరగా అయితే కొనాలనుకునే వాళ్ళు త్వరపడండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద నలభై ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాముల మీద నాలుగు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై ఏడు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద నలభై తొమ్మిది రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొమ్మిది వేల ఐదు వందల రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద నాలుగు వందల తొంభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొంభై ఐదు వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు ఎనిమిది గ్రాముల మీద మూడు వందల తొంభై రెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఆరు వేల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఈరోజు ఎలా తగ్గొచ్చాయో. మళ్ళీ రోజు రోజుకి బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం. వెండి ఒక గ్రామ్ వచ్చి నూట నూట తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.